హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, అంటే ఈ రోజు అయితే కాదు ఫ్రెండ్స్, ఇది అంతకు ముందు తీసిన వీడియో. నేను నిన్న మా నాన్నకు బాగలేదు, మా నాన్న టాబ్లెట్లు వాడుతున్నాడు అని ఒక వీడియో అయితే తీసా కదా, ఆ వీడియోకి సంబంధించింది అనమాట ఈ వీడియో అయితే. ఈ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా నాన్న అయితే అక్కడ టాబ్లెట్ తీసుకొచ్చుకొని వాడుతున్నాడు అనమాట. ఆయన టాబ్లెట్ తీసుకొని వాడటాన ఆయనకైతే ఒక ఐడియా అనేది తయారైంది అనమాట. మా నాన్న కూడా కొంతమంది మంది చేత అయితే టాబ్లెట్లు అక్కడ అయితే కొనిచ్చింది అనమాట. దానికి గాను ఇప్పుడైతే ఆ నాన్నకైతే ఇప్పుడు సన్మానం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అసలు సన్మానం ఎందుకు జరుగుతుంది ఏంటి అని మీకు ఆ డౌట్ ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే నేను చెప్తాను అనమాట దేనికోసము. మా నాన్న అక్కడ టాబ్లెట్లు తీసుకోవటం వల్ల, సుమారుగా తీసుకొని అవి వాడటం వల్ల చాలా బాగుంది. అది మా నాన్న ఒక నలుగురికి చెప్పటం వల్ల, అది వరకు అంటే ఇప్పుడు బాగున్నావు చెన్నయ్య, నీకు బాగానే ఉంది, ఎక్కడ తెచ్చుకున్నావు అంటే పలానా సాట తెచ్చుకున్నానని చెప్పి. మాకు కూడా ఇలా ప్రాబ్లం ఉన్నాయి, మేము కూడా తెచ్చుకుంటామంటే సరే రాండి అని తీసుకుపోయి వాళ్ళ చేత అయితే వాళ్ళకు అదే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందో దానికైతే ఇప్పించింది అనమాట ఆయన కూడా. దానివల్ల ఏం జరిగిందంటే మా నాన్నకు ఒక ఐడి అనేది చేసిరనమాట. ఐడి ద్వారా ప్రతి ఒక్కళ్ళు పోయి మా నాన్న ఐడి ద్వారా వీళ్ళు మందులు అయితే తెచ్చుకురు అనమాట. తెచ్చుకోవడం వల్ల ఐడి అనేది అప్లోడ్ కావటాన మా నాన్న కూడా ఆ కంపెనీలో జాయిన్ అయినట్టు ఇప్పుడు అందరినీ జాయిన్ చేసి వాళ్ళ చేత కొనిపిస్తున్నప్పుడు మా నాన్న కూడా ఆ కంపెనీలో జాయిన్ అయిన అనమాట. ఇప్పుడు ఆయన కూడా ఇంకా ఆ జాబ్ లో చేస్తున్నాను. ఇంకేంటంటే అలా చాలా మంది ఫ్రెండ్స్ ఇంక ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు, పాస్టర్లు కానీ చాలా మంది అయితే ఉన్నారనమాట. వేరే పని చేసుకుంటా ఈ పని అయితే చేయొచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, మనం నలుగురు చెప్పాలి, నలుగురు వాళ్ళు ఇంకొకరు పోయి ఇంకా 10 మందికి చెప్పాలి, ఇంకా 10 మంది పోయి 30 మంది చెప్పాలి. నమ్మిన వాళ్ళు కొనుక్కుంటారు అనమాట, నమ్మని వాళ్ళు వదిలేసి. ఆ స్వామి అయితే చెప్తుండగా అనమాట ఆ మాటలన్నీ ఏంటంటే ప్రతి ఒక్కరు మనం నమ్మిన వాళ్ళని వాళ్ళ చేత కొనిపియండి, వాళ్ళు బాగుపడేది మనకు కావాలి. 20 సంవత్సరాల నుంచి ఉంది ఈ యొక్క కంపెనీ, ఇది ఎవరికి తెలియదు అని. మా నాన్న బాగాలేనప్పుడు అయితే అసలు చూడలేకపోయినాం ఫ్రెండ్స్. ఇంకా మా నాన్న అక్కడ టాబ్లెట్లు వాడినాక చాలా నాకు సన్మానం అని ఇంకా మేము చాలా మంది వచ్చినాం ఫ్రెండ్స్. మా బావ, మా అక్క వాళ్ళందరం అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.